Good morning friends, నా పేరు ఫైమా, నేను శంకర్పల్లిలో ఉంటాను. చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ గులాబీ తోటను చూస్తున్నాము. ఒక 1 మంత్ ముందు ఈ గులాబీ తోట చాలా చిన్న మొక్కలుగా ఉండే. మన అన్ని అగ్రి ప్రొడక్ట్స్ ఇక్కడ వాడడం జరిగింది. ఎంత మంచిగా గ్రోతింగ్ ఎంత బాగుంది చూడండి. పూలు కూడా ఎంత షైనింగ్గా చాలా బాగా, చెట్లు కూడా పెద్దగా అవడం జరిగింది. చాలా మంచి రిజల్ట్ వచ్చింది ఫ్రెండ్స్ గులాబీ తోటకి కూడా. ఎంత అసలు పూలు ఎంత షైనింగ్ ఎంత బాగున్నాయి చూడండి, అసలు కలర్ఫుల్గా. సూపర్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. చూడండి, ఇక మొగ్గలు కూడా మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, ఎంతగానో వచ్చినాయో. ఒక్క చెట్టుకు అసలు ఫుల్ ఉన్నాయి. ఇదిగోండి, ఇంకోటి ఇంకా చిన్న చిన్న మొగ్గలు వస్తున్నాయి చూడండి, ఏ విధంగా వస్తున్నాయి. చాలా మంచి అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి అసలు. మన నంబర్ 1 అగ్రి ప్రొడక్ట్స్ వెస్టీజ్ ఎంత మంచి రిజల్ట్ అసలు. Thank you friends, wish you well.